దేవుని అపారమైన కృపలో నేను ప్రధానంగా ఈ దిన కార్యక్రమంలో సాధారణంగా 7 మాటలను గురించి మాట్లాడుతూ ఉంటారండి. 7 మాటల యొక్క ప్రాధాన్యత అంతా కూడా ఒక ప్రత్యేకమైన మాట మీద ఆధారపడి ఉన్నది అని ఆ తాత్పర్యంతో కొంత వచనం మీకు అందించి ముందుకు వెళ్ళాలని ఆశపడుతున్నాను. మత్తయి సువార్త 27వ అధ్యాయము 45వ వచనము నుండి మధ్యాహ్నము మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమంతటను చీకటి కమ్మెను. ప్రభువైన క్రీస్తునందు చెంత ప్రియులైన దేవుని బిడ్డలైన మీ అందరికీ దేవుని సేవకునిగా, మీ పరిచారకునిగా ప్రియులారా, ప్రత్యేకమైన దీనికి ఎందుకని గుడ్ ఫ్రైడే, మంచి శుక్రవారం అని పేరు పెట్టారో కానీ ఇది నిజముగా మానవ వ్యవస్థలో, మానవ చరిత్ర అంతటిలో ఓ ప్రత్యేకతను సంతరించుకున్న దినముగా మాత్రం మనం జ్ఞాపకం చేసుకోవలసిన ఆవశ్యకత ఎంతో ఉందండి. బైబిల్ ప్రకారంగా ఆదాము సృష్టించబడిన నాటి నుండి నేటి వరకు మానవ వ్యవస్థలో రాజ్య విధానాల్లో, మత విధానాల్లో అనేకమైన తీర్పులు జరిగాయి. అనేక రీతులైన శిక్షలు కూడా విధించిన విధానం ఉంది. బబులోను రాజ్యంలో ఏ విధమైన శిక్షలు ఉన్నాయో, మాదీయ పారసీక రాజ్య విధానాల్లో ఏ విధమైన శిక్షలు నడిచాయో, గ్రీకు అధినేత అయిన అలెగ్జాండర్ కాలంలో ఆ తదుపరి నలుగురు సైన్యాధ్యక్షులు గ్రీకు సామ్రాజ్యాన్ని వెడగొట్టిన విధానాల్లో ఏ విధమైన శిక్షలు నడిచాయో, ఆ తర్వాత రోమా ప్రభుత్వ కాలం వచ్చేసరికి శిక్షా విధానాల్లో ఈ సిలువ అనేది ఒక ప్రాధాన్యతను సంతరించుకున్నదనేది మనం తెలుసుకోవలసిన ఆవశ్యకత ఉన్నదండి. అంతవరకు రకరకాల శిక్షలు, ఉరితీయడాలు, శిరచ్ఛేదనలు, మరి ఇతరత్ర భయంకరమైన మరణ విధానాలు, రాజ్య పరిస్థితుల్లో ఏర్పడి చేసిన ఏలికలు విధించిన విధానాలు చాలా చాలా ఉన్నాయి. కానీ రోమా ప్రభుత్వ కాలం వచ్చేసరికి ఆ శిక్షా విధానం శిలువ యొక్క నియమంలోనికి అది మార్చబడినట్టు, ఆ నియమం పాటించినట్టుగా కూడా మనం చూడడానికి ఆస్కారం ఉంది. అయితే ఒక విషయాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. పాత నిబంధన కాలంలో కూడా శాపగ్రస్తుడైన వాడు సిలువ వేయబడాలి అనేది నిర్ణయించబడినట్టుగా పాత నిబంధన రుజువు మనం లేఖనాల్లో చూడడానికి ఆస్కారం ఉన్నది. అదే నియమంలో రోమా ప్రభుత్వ కాలంలో ఈ సిలువ విధానం ప్రత్యేకంగా పాపులైన వారు, అపవిత్రులైన వారు, లేక తప్పు చేసిన వారు ఈ సిలువ యొక్క విధానానికి గురి కావాలి అనేది రోమా ప్రభుత్వ కాలంలో స్థాపించబడిన విధానం ఉంది. అంతేకాకుండా ప్రధానంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏదన్నా లేవనెత్తినప్పుడు, ఆ విధమైన కార్యక్రమాలు జరిగినప్పుడు కూడా ఈ భయంకరమైన సిలువ విధానానికి అప్పగించబడిన పరిస్థితి ఉన్నది అనేది లేఖనంలో మనం చూడడానికి ఆస్కారం ఉంది. ద్వితీయోపదేశ కాండము 21వ అధ్యాయము 21 అధ్యాయం 22, 23 వచనాలు. మరణశిక్షకు తగిన పాపం ఒకడు చేయగా అతన్ని చంపి మ్రాను మీద వేలాడ తీసిన ఎడల అతని శవము రాత్రి వేళ మ్రాను మీద నిలవకూడదు. వేలాడదీయబడిన వాడు దేవునికి శాపగ్రస్తుడు గనుక నీ దేవుడైన యెహోవా స్వాస్థ్యముగా నీకు ఇచ్చుచున్న దేశమును నీవు అపవిత్రపరచుకున్నట్లు అగత్యముగా దినమున వానిని పాతిపెట్టవలెను. ఇక్కడ రెండు ప్రధానమైన విషయాలు చెప్పబడ్డాయి. ఒకటి, మరణశిక్షకు తగిన పాపము. రెండవది, అతడు దేవునికి శాపగ్రస్తుడు. దీన్ని మనం ఈ శిలువ యొక్క విధానాన్ని మనం ఆలోచన చేసినప్పుడు రెండు ప్రధానమైన విషయాలు అందులో ఇమిడి ఉన్నాయి. ఒకటి, మరణశిక్షకు తగిన పాపము. రెండవది, అతడు దేవునికి శాపగ్రస్తుడు. అంటే ఈ పాపము, శిక్ష, దేవుడు, ఈ మూడు ప్రధానంగా దీంట్లో ఇమిడి ఉన్నట్టుగా మనం చూడడానికి ఆస్కారం ఉంది. అంటే శిలువ యొద్దకు వచ్చేసరికి ఈ మూడు ప్రధానమైన విషయాలను మనం లెక్కలోకి తీసుకోవాలి. ఒకటి, మరణశిక్షకు తగిన పాపము జరిగింది.
రెండు, దేవునికి అతడు శాపగ్రస్తుడిగా ఎంచబడ్డాడు. అంటే దేవుడే అతను శాపగ్రస్తుడిగా ఎంచిన వాడుగా ఉన్నాడు. అంటే దేవుడు శాపగ్రస్తుడిగా ఎంచినందున ఆ వ్యక్తి పాపి అయినాడు. పాపి అయినాడు కనుకనే ఆ వ్యక్తి మరణశిక్ష పొందవలసిన ఆవశ్యకత ఉన్నది. దీన్నే ప్రవక్తని యెషయా ఏం చెప్తున్నాడో ఒక మాటను మనం తీసుకుందాం. యెషయా గ్రంథం 53వ అధ్యాయము 10వ వచనం. అతనిని నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను, ఆయన అతనికి వ్యాధి కలుగజేసెను. అతడు తను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా అతని సంతానము చూచును. అతడు దీర్ఘాయుష్మంతుడగును, యెహోవా ఉద్దేశం అతని వలన సఫలమగును. యెహోవా ఉద్దేశము అతని వలన సఫలమగును. అంటే ఇప్పుడు దేవుడు ఆ వ్యక్తిని శాపగ్రస్తుడిగా ఎంచాడు. సరే, శాపగ్రస్తమైన విధానాన్ని నివృత్తి చేయడానికి మరణం మాత్రమే విధించబడాలి. అంటే దీని అంతటి వెనుక దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క ఏర్పాటు దాగి ఉన్నది అనేది మనం అర్థం చేసుకోవడానికి ఆస్కారం ఉంది. ఇది మీరు ఎంతవరకు మనసు పెట్టారో మరొకసారి ఈ విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. సిలువ యొద్దకు వచ్చేసరికి సిలువ మనకు తెలియజేసే ప్రధానమైన తాత్పర్యం సత్యం ఏంటి? సిలువది మరణ శిక్ష, బాధాకరమైన శిక్ష. అది ఎప్పుడు విధించబడుతుందని పాత నిబంధన ధర్మశాస్త్రం తెలియజేసింది. ఒక వ్యక్తి మరణశిక్షకు పాత్రమైన పాపము చేసినప్పుడు ఆ వ్యక్తి మ్రానున వ్రేలాడదీయబడాలి. కనుక పాపమునకు శిక్ష మరణము. అక్కడికది అర్థమయ్యే సత్యం. రెండవది, దీన్నే ధర్మశాస్త్రం మరొక విషయాన్ని చెప్పింది. ఏం చెప్పిందంటే, దేవుని చేత అతడు శాపగ్రస్తుడిగా తీర్చబడ్డాడు. అంటే ఇప్పుడు ఈ మరణము, ఈ పాపము, దీని యొక్క ప్రధానమైన కార్యక్రమంలో శాపగ్రస్తమైన స్థితిని దేవుడు విధించాడు అనేది మనము ప్రధానంగా తెలుసుకోవడం చాలా అవసరం. అంటే దీని వెనక దేవునికి ఉద్దేశం ఉంది. దేవుడు ఒక వ్యక్తిని శాపగ్రస్తుడిగా తీరిస్తేనే కానీ ఆ వ్యక్తి మరణం పొందడానికి ఆస్కారం లేదు. ఆ వ్యక్తి పాపిగా తీర్చబడడానికి ఆస్కారం లేదు. పాపిగా తీర్చబడిన పక్షాన ఆ వ్యక్తి తప్పనిసరిగా మరణశిక్షను అనుభవించాలి. అది ధర్మశాస్త్రం యొక్క ఉపదేశం. దాన్ని ప్రవక్త యెషయా ఏం చెప్తున్నాడు? ఇది యెహోవాకి ఇష్టమైంది. ఏది యెహోవాకి ఇష్టమైనది? ఈ పదవచనంలో ఆయన నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను.
తర్వాత ఆయన అతనికి వ్యాధి కలుగు చేసిన ఎవరు? యెహోవా. మూడవది, అతడు తను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా అతని సంతానము చూచును. అతడు తను తానే, అతడు ఇక్కడ ఎవరు? అతన్ని నలగొట్టుటకు యెహోవాకి ఇష్టమాయను, ఆయన తనకు వ్యాధి కలుగు చేశాను. అతడు తను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా, అంటే ఇప్పుడు ఎవరో ఫోర్స్ చేసింది లేదన్నమాట. ఇక్కడ ఒత్తిడి చేసిన విధానం ఎవరు లేదు. నువ్వు తప్పనిసరిగా చస్తావా చావవా, ఇదిగో నేను నిన్ను దీనిని బట్టి నీకు మరణ విధానం నేను శాసిస్తున్నాను అని ఒక రోమా ప్రభుత్వం ఆ స్థితిని చెప్పడానికి కూడా ఆస్కారం లేదు. లేక లోక విధానంలో ఏ వ్యక్తి అయినా నీవు మరణం పొందడానికి తగిన వాడమని శాసించే స్థితి ఎవరికి లేదు. నిర్ణయించినవాడు దేవుడు. మరణం అనేది రావాల్సిన పరిస్థితికి దాని మూలమైన పాపము, దాని ప్రభావమును గుర్చిన శిక్షను నిర్ణయించినది దేవుడు. కనుక దీని అంతటి వెనుక దేవుడు మాత్రమే ఉన్నాడు. సరే, దేవుడు ఇప్పుడు ఏం చేశాడు? నలగొట్టడానికి ఇష్టపడ్డాడు. ఆ దేవుడు ఏం చేశాడు? వ్యాధి కలుగు చేశాడు. చివరికి అతడు తను తానే. మరి ఇక్కడికి వచ్చేసరికి ఇప్పుడు దేవుడు అతడు అనే ఈ రెండు విషయాలు ఒకటిగా సమకూర్చబడిన విధానం ఉంది. పై మాట చూస్తే అతడు వేరు, యెహోవా వేరు అన్నట్టుగా ఉంది. రెండవది, అతనికి వ్యాధి కలుగు చేశాను. కానీ వ్యాధి కలుగు చేసిన వాడు యెహోవా, నలగొట్టడానికి ఇష్టపడిన వాడు యెహోవా. కానీ ఇప్పుడు మూడో లైన్లోకి వచ్చేసరికి అతడు తను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా, ఇప్పుడు అతడు తను తానే, ఇప్పుడు యెహోవా కానీ లేక అతడు ఇద్దరిని వేరు చేస్తున్న విధానం లేదు. ఈ రెండు ఒకటిగా సమకూర్చబడ్డాయి. అంటే ఇప్పుడు వ్యాధిని అనుభవించేవాడు కానీ, వ్యాధిని అనుభవింపచేసిన వాడు కానీ, నలగొట్టబడిన వాడు కానీ, నలగొట్టినవాడు కానీ, ఈ తాత్పర్యాన్ని మనం తీసుకుంటే ఇదంతా దేవుడే చేసినది అనేది అతడు తను తాను, అంటే ఇంకెవరు దానిని విధించిన విధానం లేదు, తానే ఆ శిక్షను విధించుకున్నవాడు ఉన్నాడనేది ప్రవక్త తెలియచేసిన విధానాన్ని మనం చూస్తాం ఇక్కడ. దీన్ని 59వ అధ్యాయంలోకి వస్తే ప్రవక్త మరొక రీతిగా చెప్పడం మనం చూడవచ్చు. 59వ అధ్యాయం యెషయా గ్రంథం 14 నుంచి చదువుతున్నాను చూడండి. న్యాయమునకు ఆటంకము కలుగుతున్నది, నీతి దూరమున నిలుచుచున్నది, సత్యము సంత వీధిలో పడి ఉన్నది, ధర్మము లోపల ప్రవేశింపనేరదు, సత్యము లేకపోయెను, చెడుతనం విసర్జించేవాడు దోచబడుచున్నాడు, న్యాయము జరుగకపోవుట యెహోవా చూచెను, అది ఆయన దృష్టికి ప్రతికూలమై ఉండేను.
సంరక్షకుడు లేకపోవడం ఆయన చూచెను, మధ్యవర్తి లేకుండా చూచి ఆశ్చర్యపడెను. కాబట్టి ఆయన బాహు ఆయనకు సహాయము చేశాను. తిరిగి లోక విధానములో ఏర్పాటు చేసే స్థితిని దేవుడు ఏ రీతిగా దృష్టించాడు? లోకంలో ఏ స్థితి ఏర్పాటు చేస్తుంది? సత్యం అనే దానికి చోటు లేదు, నీతి చాలా దూరంగా పారిపోతుంది, సత్యము సంత వీధిలో ఉన్నది, ధర్మము అసలు చోటే లేదు, సత్యమే లేకపోయింది. చెడుతనం కాదంటున్నాడు అనుకో ఎవడైనా, అతడు దోచబడుచున్నాడు, కొట్టబడుచున్నాడు. న్యాయము జరగబోటి యెహోవా చూచెను, అది ఆయన దృష్టికి ప్రతికూలమై ఉండెను. ప్రధానంగా దీని అంతటినీ మనం పరిగణలోనికి తీసుకుంటే, ఈ భావమంతటిని మనం సమకూరిస్తే, చివరకు దేవుడు ఈ వ్యవస్థకు స్థితిని సూచన వాడుకున్నాడు. ఈ వ్యవస్థకు స్థితికి మూలమేంటి? మనుషులు ఎప్పుడైతే దేవుని ఆజ్ఞను మీరిన వాడుకున్నాడో ఆజ్ఞాతిక్రమం పాపమైపోయింది. కాబట్టి దీని అంతటిలో మనం ఏం చూస్తామంటే ఆజ్ఞాతిక్రమే చూస్తాం. న్యాయము ఆటంకపరచబడడం కానీ, నీతి దూరంగా ఉండడానికి కానీ, సత్యము సంత వీధిలో పడి ఉండడం కానీ, ధర్మము లోపల ప్రవేశించకపోవడం కానీ, సత్యము లేని స్థితిగతులు కానీ, చెడుతనం విసర్జించేవాడు దోచబడుట కానీ, న్యాయము జరగపోవటం కానీ, ఇవన్నీ కూడా ఆజ్ఞ క్రింద ఒక చట్టానికి, ఒక విధానానికి, ఒక నియమానికి లోబడని తత్వాన్నే బయలుపరిచేవి ఉన్నాయి. మనం దీంట్లో ఏం తీసుకున్నప్పటికి కూడా చట్టాన్ని ఒక వ్యక్తి అనుసరించడం లేదు, చట్టాన్ని మీరుతున్నాడు. చట్టాన్ని మీరినప్పుడే అన్యాయంగా ప్రవర్తిస్తాడు, చట్టాన్ని మీరినప్పుడే అవినీతిగా ప్రవర్తిస్తాడు, చట్టాన్ని మీరినప్పుడే అతడు ధర్మానికి చోటు ఇవ్వని వాడుకుంటాడు. చట్టం ఎప్పుడైతే ఒక వ్యక్తి జీవితాన్ని భద్రపరిచేది ఉండదు, లేక ఒక వ్యక్తి యొక్క జీవితం మీద అధికారం చెలాయించే పరిస్థితి నాది అని రుజువు చేయడానికి ఆస్కారం కలిగే విధానం ఎప్పుడైతే అక్కడ కనిపించదో, అనగా చట్టాన్ని పోవయ్యా చెప్పావు కానీ ఇది ఒక్కడే నీతిమంతుడు బయలుదేరాడు, ఇతడు ఒక్కడేనంట అంతటిని కట్ట. అంటే ఇప్పుడు చట్టం అనేది లోకల్ మనుష్యుడు చట్టాన్ని అందుకు చేత కలుగు చేసుకున్న విధానం అన్నప్పటికీ మానవ చట్టాలు కొన్ని సమయాల్లో వారి వారి అనుకూలతలను బట్టి నడుచున్న విధానం ఉన్నది. న్యాయం జరుగుతుంది అంటున్నారు ప్రక్కన, అదే న్యాయస్థానంలో దానికి భిన్నమైన తీర్పులు వస్తున్నాయి.
క్రింద కోర్టు ఇచ్చే తీర్పు, పై కోర్టు ఇచ్చే తీర్పు, ధర్మాసనాలు ఇచ్చే తీర్పు, హైకోర్టు, ఆ తర్వాత సుప్రీంకోర్టు, తర్వాత ఇంకా పైన ఇంకేదైనా న్యాయ విధానంలో కొందరు జడ్జీలు కలిసి చేసే తీర్పు, వీటన్నిటినీ చివరికి ప్రెసిడెంట్, ఒక మరణశిక్ష పొందినవాడు కూడా ఒక ప్రెసిడెంట్ క్షమాపణ ఇస్తే, దేశాధ్యక్షుడు క్షమాపణ ఇస్తే ఆ వ్యక్తి విడుదల పొందడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ చట్ట విధానాల్లో మనుషుడు కల్పించుకున్న అనేకమైన మరి అవకాశాలు, అనుకూలతలు కనిపించే విధానం ఉంది. అందుకే ఏమంటారంటే చట్టంలో ఉన్న లొసుగులు అంటారు. చట్టంలో లొసుగులు ఉన్నాయి మానవ విధానాల్లో. అదే చట్టాన్ని ఉపయోగించి ఒక వ్యక్తికి తీర్పు, అదే చట్టాన్ని ఉపయోగించి ఒక వ్యక్తికి విడుదల, ఒక అతనికి శిక్ష. అదే చట్టాన్ని ఉపయోగించి ఒకతడు నేరస్తుడని చెప్తున్నారు, అదే చట్టాన్ని ఉపయోగించి ఒక వ్యక్తి నేరం చేయలేదంటున్నారు. కానీ మానవ సంబంధమైన చట్టాల్లో ఇంత భయంకరమైన లొసుగులు ఉన్నాయి, లోటుపాట్లు ఉన్నాయి. కనుకనే మానవ వ్యవస్థలో న్యాయం జరుగుతుందా, న్యాయం జరుగుతుంది అని నమ్ముతున్నానని చెప్పే ఆ స్థితిలోనే న్యాయానికి చోటు లేదు అనేది కూడా కనబడుతున్న విధానాలు ఎన్నో మన చుట్టూ జరుగుతున్న స్థితిగతుల్లో మనం చూసే వారంగా ఉన్నాం. కనుక ప్రియులారా, ఈ మాట మానవ వ్యవస్థ స్థితిని దేవుడు చూస్తున్నాడు. ఎప్పుడైతే ఆజ్ఞ అతిక్రమించాడో ఆదాం, ఆజ్ఞాతిక్రమం ఎప్పుడైతే పాపముగా తీర్చబడిందో, కానీ పాప ప్రపంచములో ఇవన్నీ కూడా ప్రస్ఫుటంగా కళ్ళకు కట్టినట్టుగా ఎంతటి తేట తెల్లంగా కనబడే విధానం ఉందో, ఇంత భయంకరమైన ఈ వ్యవస్థను ఎవరు బాగు చేస్తారు? అందుకే నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, మీరు మనసు పెట్టారో లేదో, లేక జ్ఞాపకం ఉన్నదో లేదో కానీ, మరణం అనేది ఎవరైతే శాసించారో ఆ మరణం యొక్క ప్రభావం నుంచి విడిపించే అధికారం ఆయనకు మాత్రమే ఉంది. చట్టసభలు ఏ చట్టమైతే చేశాయో మళ్ళా చట్టాన్ని మార్పు చేయాలన్నా, కొన్ని అమెండ్మెంట్ చేయాలన్నా, దానికి లోటుపాట్లు ఏమన్నా అటు ఇటు మార్చాలన్నా అధికారం వల్ల చట్టసభకే ఉంది. అదే నియమంలో దేవుడు పాపము యొక్క ప్రభావమైన దానికి కలుగు జీతం మరణము ఎప్పుడైతే దేవుడు దాన్ని శాసించాడో ఆ మరణము ఆ విధానాన్ని నుంచి ఈ వ్యవస్థను విడిపించడానికి దేవుడు మాత్రమే చేయవలసిన ఆవశ్యకత ఉంది. దేవుని యొక్క అపారమైన కృపలు, ఫతా అంటారు కొన్ని స్థలాల్లో, వారు నిర్ణయించిన వారి యొక్క మత సంబంధమైన నాయకులు ఏర్పాటు చేసిన చట్టం, అదే నియమంలో మత సంబంధంగా కొన్ని చట్టాలు ఉంటాయి. ఈ మతానికి ఈ చట్టం, లేక ఇస్లాంకి ఈ చట్టం, హిందూయిజానికి హిందూ లా ఈ రీతిగా ఉంది, లేదా క్రిస్టియన్ లా ఈ రీతిగా ఉంది. ఆయా మత సంబంధమైన చట్టాలు, విధానాలు దాన్ని అనుసరించి వారు చేసే కార్యక్రమాలు ముడిపెట్టబడి ఉంటాయి. కానీ ఇదంతా దీని అంతటి పైన మనం తీసుకుంటే ఈ అంత నిర్ణయం దేని క్రింద వస్తుందంటే ఆజ్ఞను అతిక్రమించిన మానవ వ్యవస్థలో ఇవన్నీ చోటు చేసుకునే విధానం ఉంది. ఆజ్ఞను అతిక్రమించిన ఆదాము కలిగిన సంతానం వీళ్ళంతా వేరు భిన్నమైన మతాలుగా, వేరు భిన్నమైన జాతులుగా, వేరు భిన్నమైన చట్టాలు కలిగి, వేరు భిన్నమైన విధానాలు వారు చేసేది ఏదైనప్పటికీ ఒక న్యాయ సంబంధమైన సూత్రం పాటిస్తున్నాము, చేస్తున్నాము, ఇదిగో ఈ రీతిగా చెప్పబడింది అనేది వారు చెప్పే విధానం ఏ రీతిగా ఉన్నప్పటికీ పాపము యొక్క సంఖ్యలలో ఉన్న వ్యవస్థలో చట్టాన్ని మీరిన ఆదాము అవ్వలకు కలిగిన సంతానములోంచి కలిగినది. అందుచేతనే చట్టాలన్నీ కూడా మానవ పరిస్థితుల్లో కొన్ని మార్పులు, కొన్ని చేర్పులు చేసుకోవడానికి ఆస్కారం కలిగే విధానం ఉంది. కానీ దేవుని యొక్క చట్టం దేవుడు చేశాడు. అసలు ప్రధానంగా దేవుడు దాని నుంచి విడుదల చేయకపోతే దానికి మూలాధారమైన దేవుని చట్టం, దాని మూలాధారమైన దేవుని తీర్పు, దానికి మూలాధారమైన దేవుడు ఒక రీతిగా చెప్పాలంటే ఆ దేవుడే కలుగు చేసుకుని ఆ దేవుడే దానికి నివృత్తి చేయడంలో, లేక దాని ముళ్ళును విరవడంలో, దాని ప్రభావాన్ని పలచన చేయడంలో, దానికి అధికారము ఇక చెల్లదు అని చెప్పడంలో ఆ దేవునికి మాత్రమే ఆస్కారం, అధికారం ఉన్నది అనేది ప్రియులారా ఈ సమయంలో నేను మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను.